అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నమస్తే, welcome to Mega9 box office. Natural star Nani తన ప్రతి సినిమాలో కొత్తదనం చూపిస్తూ కెరీర్ లో దూసుకెళ్తున్నాడు. దసరా, హాయ్ నాన్న, సరిపోదా శనివారం, హిట్ 3 ఇలా ప్రతి సినిమాలో వైవిధ్యం చూపించి వరుసగా బ్లాక్ బస్టర్స్ సొంతం చేసుకుంటున్నాడు. ప్రస్తుతం పారడైజ్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల ఈ movie కి డైరెక్టర్. ఈ భారీ చిత్రం చాలా ఫాస్ట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. అయితే ఈ సినిమా తర్వాత నాని సినిమా ఎవరితో అనేది ప్రకటించలేదు, కానీ ప్రభాస్ డైరెక్టర్ పేరు వినిపిస్తుంది. ఇంతకీ ప్రభాస్ డైరెక్టర్ ఎవరు? నిజంగా ఈ ప్రాజెక్ట్ సెట్ అయిందా? నాని పారడైజ్ సినిమాని మార్చ్ 26న రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. ఈ సినిమా పోస్ట్ పోన్ అవుతుందేమో అనుకున్నారు, కానీ చెప్పిన టైంకే థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. అయితే ఈ సినిమా తర్వాత నాని movie ఎవరితో అంటే డైరెక్టర్ మారుతి పేరు వినిపిస్తుంది. మారుతి ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తో సినిమా చేస్తున్నాడు. అదే the Raja Saab. ఈ భారీ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తుంది. డిసెంబర్ 5న రాజాసాబ్ movie ని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే దీని తర్వాత మారుతి సినిమా ఎవరితో అనేది ఇంకా అనౌన్స్ చేయలేదు. మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేయాలని మారుతి ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు. అయితే మెగాస్టార్ ఇప్పుడు అనిల్ రావిపూడితో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా తర్వాత శ్రీకాంత్ ఓదెలతో సినిమా చేయాలని, ఆ తర్వాత డైరెక్టర్ బాబీతో సినిమా చేసేందుకు చర్చలు జరుగుతున్నాయి. అందుచేత చిరుతో సినిమా చేయాలంటే మారుతి కొన్నాళ్ళు వెయిట్ చేయక తప్పదు. అందుకనే నానితో సినిమా చేయాలి అనుకుంటున్నట్టుగా టాక్ వినిపిస్తుంది. గతంలో నాని మారుతి కలిసి భలే భలే మగాడివోయ్ అనే సినిమా చేశారు. ఆ సినిమా కమర్షియల్ గా సక్సెస్ సాధించి ఇద్దరికి కూడా మంచి పేరు తీసుకొచ్చింది. ఆ తర్వాత నాని మారుతి కలిసి మరో సినిమా చేయలేదు. ఇప్పుడు చేయాలి అనుకుంటున్నారని టాక్. అయితే నాని సుజీత్ తో సినిమా చేయడానికి ఓకే చెప్పాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ కాంబో movie పట్టాలెక్కాలి, కానీ సుజిత్ ఓజీ బిజీలో ఉండడం వలన కుదరలేదు. ఓజీ సినిమా కంప్లీట్ అయింది. సెప్టెంబర్ 25న ఓజీ movie ని రిలీజ్ చేయనున్నారు. ఈ సినిమా రిలీజ్ తర్వాత సుజిత్ నాని సినిమా ఉంటుందని సమాచారం. ఈ movie తర్వాత నాని మారుతి కాంబోలో movie ని స్టార్ట్ చేయనున్నారని టాక్ వినిపిస్తుంది. మరి రాజాసాబ్ రిలీజ్ తర్వాత మారుతి నాని కాంబో గురించి క్లారిటీ ఇస్తారేమో చూడాలి.